నేను హైదరాబాద్లో వెళ్ళి ఏ పని దొరక్క, తినడానికి తిండి లేక ఉన్న ఆ టైంలో నేను చనిపోదామని డిసైడ్ అయ్యాను. చనిపోవాలని మెంటల్గా ఫిక్స్ అయ్యి చనిపోదామని అనుకున్న టైంలోనే దేవుడు నన్ను చావడానికి వెళ్ళబోతున్న నన్ను దేవుడు కాపాడాడు.
ప్రైజ్ లార్డ్, అందరికీ వందనాలు. పార్ట్ 2 నా సాక్షి జీవితం వినండి. 2012లో నేను సువార్త ద్వారా యేసు ప్రభుని నమ్ముకున్నాను. 2012 తర్వాత 2013 వరకు చర్చికి వెళ్ళాను. 2013లో మా రూమ్లో ఒక గంట సేపు ఒక విషయం మీద డిస్కషన్ జరిగింది. మా రూమ్లో ఒక సహోదరుడు చరణ్ అని, వాళ్ళ క్రిస్టియన్ ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏం సమస్య అంటే, వాళ్ళ క్రిస్టియన్ ఫ్యామిలీ వాళ్ళ తాతయ్య చనిపోతే వీళ్ళు దగ్గరికి వెళ్ళలేదంట. ఎందుకు వెళ్ళలేదంటే అన్యుడు కాబట్టి, దేవుడు నమ్ముకోలేదు కాబట్టి, వాళ్ళ దగ్గర దురాత్మలు ఉంటాయి, టచ్ చేయకూడదని పాస్టర్ ఏదో చెప్పాడంట. కాబట్టి దగ్గర వెళ్ళలేదంట, తాతయ్య చనిపోతే ముట్టుకోలేదంట. ఇదే విషయం మీద డిస్కషన్ జరుగుతుంది. అతను చెప్తున్నాడు, మిగతా వాళ్ళు వింటున్నారు. నేను ఆ టైంలో అక్కడ బయట నుంచి వచ్చాను. ఇదిగో బాబు విన్నావా అంటే, ఏంది ఇదంటే, ఇలా ఇలా వాళ్ళ తాత చనిపోతే వీళ్ళు దగ్గరికి వెళ్ళలేదంట, పాస్టరే వెళ్ళనివ్వలేదంట అని చెప్పారు. తర్వాత ఇంకా వాళ్ళు 10 మంది నా చుట్టూ కూర్చున్నారు, నన్ను మధ్యలో కూర్చోబెట్టారు. ఫ్రెండ్ చరణ, అతను కూడా క్రైస్తవుడు, కానీ పూర్తిగా అతను కూడా నామకార్థ క్రైస్తవుడు. అతను డ్రింకరు, అన్నీ A to Z అనమాట. నామకార్థ జస్ట్ అంతే. అతను ఇప్పుడైతే దేవుని కృప వల్ల బలంగా ఉన్నాడు. అతను ఏం చెప్పాడంటే, మా పాస్టర్ గారు వెళ్ళవద్దని చెప్పాడు, నిజమే అన్నాడు. అయితే రేపు నీ తల్లిదండ్రులకు ఏమైనా అయినా వాళ్ళ దగ్గర కూడా వెళ్ళకూడదా అన్నారు. వెళ్ళవద్దు, వాళ్ళకి ఏమైనా అయితే, మన పేరెంట్స్కి ఏమైనా అయితే మనం రెస్పాండ్గా ఉండాలి అన్నాను. రేపు నువ్వు చర్చికి వెళ్తున్నావు కదా, దేవుడు నమ్ముకున్నావు కదా, రేపు నీ ఇంట్లో కూడా అలా జరగదని ఏమైనా గ్యారంటీ ఉందంటే, మా ఇంట్లో అలా జరగనివ్వను, జరగదు కూడా అన్నాను. ఇంకా ఆ విషయం మీద వాళ్ళు, రేపు మీ నాన్నే చనిపోతే నువ్వు దగ్గర వెళ్ళి టచ్ చేయకూడదు అని మీ పాస్టర్ అంటారు, నువ్వు టచ్ చేయకుండా ఉంటావంటే, నేను ఎందుకు టచ్ చేయకుండా ఉంటా, అస్సలు నేను మా నాన్న మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా ఆ విషయం మీద నీకు కూడా అలాగే జరిగిద్ది, కావాలని చూడు, ఇదేదో అన్నారు. వాళ్ళు ఏం చెప్తున్నా ఆ టైం నాకు అర్థం కాలేదు. కానీ నేనైతే అవును కదా, మన తల్లిదండ్రుల కంటే దేవుడు గొప్పవాడు కాదు కదా, తల్లిదండ్రులే ముందు, దేవుడే తర్వాత. అసలు తల్లిదండ్రుల కంటే ఒక వాక్యం కూడా చెప్పించాడు చరణం ఒక ఆ సందర్భంలో, మృతులు తమ మృతుల్ని పాతి పెట్టుకుని అనే సందర్భాన్ని, ఒకటి చనిపోతే వాళ్ళ దగ్గర కొంతమంది శిశువులు వెళ్తారనమాట. ఒక సందర్భంలో ఉంది, వెళ్తే వాళ్ళు పాతుకొని నువ్వు నా వెనక రా అంట. ఆ సందర్భం కూడా డిస్కషన్ చేసి చూసావా, యేసు ప్రభే వెళ్ళవద్దని చెప్పాడు. నాకు వాక్యం గురించి ఏం తెలియదు కదా. ఆహా నిజమా, ఓకే ఓకే ఓకే, అయితే ఏదో తేడాగా ఉంది ఇది, దీనివల్ల మొత్తం మన వాళ్ళ బంధువులు మొత్తం కోల్పోవాల్సి వచ్చింది, వద్దు నాకు అని అనుకుని నేను వద్దు అనుకుని ఇంకా డిసైడ్ అయిపోయా, నేను చర్చికి వెళ్ళను, ఇలాంటి దేవుడు నాకు అవసరం లేదన్నాను. ఆ టైంలో సైతాను నన్ను మోసం చేశాడు అన్న విషయం నాకు తెలియదు, నేను గ్రహించలేకపోయాను. నేను ఒక అజ్ఞానిని, ఒక మూర్ఖుణ్ణి, ఒక దౌర్భాగ్యుణ్ణి. యేసు ప్రభు స్వయాన్న పిలిచిన, సువార్త ద్వారా పిలిచిన గ్రహించలేని దౌర్భాగ్యుని నేను. తర్వాత అక్కడి నుంచి నా జీవితం తర్వాత 2013లో డిగ్రీ పూర్తయింది, నా బీ ఫార్మసీ పూర్తయిన తర్వాత ఇంకా నేను నా లైఫ్ డౌన్ఫాల్ అయిపోయింది. తర్వాత 2013లోని ఏప్రిల్లో ఎగ్జామ్ అయిపోయింది, 13 జూలై ఆగస్టులో ఎంఫార్మసీ జాయిన్ అయ్యాను, నరసరావుపేట ఎంఏఎం కాలేజ్. నాతో పాటు నా స్నేహితుడు సాయి నాయక్, అతను మా ఊరు పక్కన, అతను కూడా జాయిన్ అయ్యాడు. ఇద్దరం ఒకే ఫ్రెండ్గా, ఇంకా డీప్ ఫ్రెండ్గా ఏర్పడ్డాం అనమాట. మేము అతను కలిసి కోటప్పకొండకి వెళ్ళడం రావడం, అతని కోసం అతను ఇబ్బందులు ఉంటే నేను అతనికి సహాయం చేయడం, అలా ఫ్రెండ్స్ అనమాట. తర్వాత ఏదైనా ఆ టైంలో నా పేరెంట్స్ నుంచి నాకు సపోర్ట్ తగ్గిపోయింది. మేము చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, మా క్రమక్రమంగా మా ఫ్యామిలీ ఆర్థికంగా డౌన్ అవుతుందని, డౌన్ అయిపోతున్నాం. అప్పుడు మా పేరెంట్స్ అయితే మేమైతే చదివించలేము, నువ్వు చదువుకోవాలంటే చదువుకో, మా వాళ్ళైతే కాదన్నారు. నేను ఏదో విధంగా ఎంఫార్మసీ జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత నెల నెల ఇప్పుడు జరగాలి కదా ఏదో ఒకటి, ఇంకా హైదరాబాద్ వెళ్ళి జాబ్ చేద్దామని ఇద్దరం అనుకుని, నేను నా ఫ్రెండు ఇద్దరు మా క్లాస్మేట్ ఎంఫార్మసీ క్లాస్మేట్ ఇద్దరు అమ్మాయిలు హైదరాబాద్ వెళ్ళాం. వాళ్ళు 2 months నాకు కావాల్సిన అరేంజ్మెంట్ వారే చేశారు. 2 months hostel fee వాళ్ళే, మిల్స్ అని మొత్తం ఫీజు వాళ్ళే కట్టారు. వాళ్ళు ముగ్గురు కలిసి చాలా హెల్ప్ చేశారు. ఒక 2 months తర్వాత వాళ్ళు ఏం చేస్తారు ఎంత అని తర్వాత ఏం జరిగిందంటే, మా వల్ల కాదని వాళ్ళు డైరెక్ట్గా చెప్పారు. ఇంకెన్ని రోజులని చూస్తాం, నువ్వే ఏదో చూసుకో ఏదో అన్నారు. నేను బాధ కలుగుతూ హైదరాబాద్లో మా బంధువులు ఉన్నారు కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళి 4 రోజులు ఉండి అక్కడి నుంచి జాబ్ కోసం ట్రై చేద్దాం. ఈ 2 months job కోసం చాలా కంపెనీలు తిరిగా, చాలా చోట్ల తిరిగా, రెజ్యూమ్ తీసుకొని అనేక మార్లు రోజు వాకింగే, తిరగడమే, కంపెనీ కంపెనీ, ఆ జీడిమెట్ల ఏరియా, బాలనగర్ ఏరియా, సరూర్ నగర్, అసలు అన్ని ప్రాంతాలు తిరిగా. హాస్పిటల్ అయితే హాస్పిటల్, కంపెనీ అయితే కంపెనీ, రెజ్యూమ్ ఒక బండిలే అయిపోయింది నా రెజ్యూమ్స్. కానీ ఎక్కడ నాకు పిలుపు రాలేదు. ఇంకా నాకు జాబ్ రాదేమో, బతకడం కష్టం, ఇంటికి వెళ్దామంటే ఇంకా లేదు. ఆయన ఎందుకు నా లైఫ్లో ఇలా జరుగుతుంది, పేరెంట్స్ వదిలేశారు, ఏంటి నా కర్మ అని అనుకుంటే నా బంధువులు ఇంటికి వెళ్ళి 15 రోజులు ఉన్నా, వాళ్ళు కూడా భారం అయిపోయారు. ఇంకా వాళ్ళు కూడా నువ్వు వెళ్ళిపో అన్నారు. 15 రోజుల తర్వాత ఇంకా వచ్చేసాను. ఏంటి నా పరిస్థితి అని ఇంకా బాధతో ఉదయం బ్యాగ్ తీసుకొని బయటకు వచ్చేసాను. ఇంకా నడుచుకుంటూ ఎల్బీ నగర్ నుంచి నడుచుకుంటూ నడుచుకుంటూ ఎటు వెళ్తున్నాను సికింద్రాబాదు. నేను అనుకున్నా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వెళ్ళి ఒక ఎలుకల మందు తీసుకొని మింగేసి హాయిగా అక్కడ పడుకుంటే మనం చనిపోతాం. నా జేబులో పర్స్ ఉంది, దాంట్లో ఆధార్ కార్డు ఉంది, నా శవాన్ని మా ఇంటికి అప్పగిస్తారు, ఇబ్బంది ఏం లేదు అనుకుని ఇంకా చనిపోదాం, ఇవన్నీ అవసరం లేదు, ఈ బతుకు అవసరం లేదు ఇంకా అనుకుంటే నేను బయలుదేరుతూ వెళ్తున్నా. ఎందుకు అలా జరిగింది నా లైఫ్లో, ఎక్కడ నేను పొరపాటు చేశాను అని నేను ఆలోచన చేస్తూ చేస్తూ ఉంటే, అవును కదా, 2012లో సువార్త ద్వారా యేసుప్రభుని తెలుసుకున్నాను. తర్వాత ఆయన నేను వదిలేశాను. పేరెంట్స్ కంటే దేవుడు నాకు ఎక్కువ కాదనుకున్నాను. ఇప్పుడు ఆ పేరెంట్సే నన్ను వదిలేశారు అని అనుకుని, ప్రభువా నేను తప్పు చేశాను, నన్ను క్షమించని ఏడుస్తూ, ప్రభువా ఇంకా నాకు టైం లేదు, నేను బతికే అర్హత నాకు లేదు ఇంకా అనుకుంటే నేను ఏడుస్తూ అలా బయలుదేరుతూ బయలుదేరుతూ ఏడుస్తూ ఉన్నా. ఉదయం 7 గంటల నుంచి స్టార్ట్ చేశాను నా వాకింగ్, నడుస్తూనే ఉన్నా. 12 గంటలు అవుతుంది, 11, 12, 1 అవుతుంది, నేను నడుస్తూనే ఉన్నా. ఒక చోట వెళ్ళి ఎలుకల మందు తీసుకుందామని ట్రై చేశాను, కానీ నా పర్సులో ఒక్క రూపాయి కూడా లేదు. అబ్బా ఒక్క రూపాయి కూడా లేదు. చనిపోదామన్నా కూడా డబ్బులు లేవు నా దగ్గర. ఇంకా ఇంతకంటే దానం ఇంకేం లేదు. ప్రభా, నాకు అర్హత లేదు, నేను వేస్ట్ ఫెలోవాడిని, నన్ను క్షమించు, నేను నిన్ను నిర్లక్ష్యం చేశా, అందువల్ల నా బతుకు ఇలా తయారైంది అని ఏడుస్తూ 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 వెళ్తూ ఇంకా వద్దు ప్రభా, నా జీవితం నేను బతకదలుచుకోలేదు, నాకు ఇంకా అవసరం లేదు ఈ జీవితం, నన్ను మాత్రం ప్రభా నేనైతే చనిపోతున్నాను అని అనుకుంటూ నేను ఏడుస్తూ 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 వెళ్తున్నాను. తర్వాత ఒకటి అవుతుంది. ఆ టైంలో నా ఫ్రెండ్ సాయి ఫోన్ చేసి ఎక్కడున్నావు అంటే, ఎక్కడున్నానో ఒక చోట ఉన్నానంటే, ఎక్కడ ఆ ఏరియా అంటే నాకు తెలియదన్న. పక్కన వాళ్ళు అడిగితే ఇది సికింద్రాబాద్ దగ్గర బాలనగర్ ఏదో అన్నారు సెంటర్. ఇంకా ఫ్రెండ్కి ఇలా ఉన్నానంటే అక్కడ ఉన్నానంటే ఇంకా ఆటో వేసుకుని వచ్చాడు, తీసుకెళ్ళారు రూమ్లో. మళ్ళీ తను ఉన్న హాస్టల్ రూమ్లో తీసుకెళ్ళి, ఎందుకురా నేను ఉన్నానులే నీకు సాయం చేస్తాను అన్నాను. సర్లే అనుకుని ఇంకా అనుకుని, ప్రభా నీకు స్తోత్రం, నేను ఈరోజు చనిపోదాం అనుకున్నాను కానీ నువ్వు మాత్రం బతికిచ్చావేమో అనుకుంటున్నాను నేను అని నీకే స్తోత్రం అని నా మనసులో ఫస్ట్ టైం స్తోత్రం అని పదం నా హృదయం నుంచి వచ్చింది. కానీ ఈ విషయం నా ఫ్రెండ్కి నేను చెప్పలేదు. నా ఫ్రెండ్ సాయికి చెప్తే బాధపడతాడేమో అని అతనికి నేనేం చెప్పలేదు. మామూలుగా అనుకున్నా, బాగా నవ్వుతూనే మాట్లాడుతాను కానీ లోపల మాత్రం నా బాధ నాకే. కానీ జాబ్ కోసం ఇంకా మల్లారెడ్డి హాస్పిటల్లో రెజ్యూమ్ ఇచ్చా. తర్వాత బయట పనికి వెళ్ళా, తర్వాత క్యాటరింగ్కి వెళ్ళా, చాలా పనులకి వెళ్ళా, ఏదో చేసి బతకాలి కదా. ఇంకా మేము ఒక సినిమా షూటింగ్ కూడా వెళ్ళాం. ఒక సినిమా షూటింగ్లో బిర్యానీ పెడతారంటే ఆ సినిమా షూటింగ్ కూడా వెళ్ళాం. సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమా ఏదో అనుకుంటున్నా, అది ఆ సినిమా షూటింగ్ వెళ్ళాం. మా ఫ్రెండ్ వెళ్ళాడు, నన్ను కూడా తీసుకెళ్ళాడు. తర్వాత క్యాటరింగ్కి వెళ్ళాం. తర్వాత ఈ పని చేస్తూ అలాగే ఉంటే తర్వాత నాకు ఫోన్ వచ్చింది మల్లారెడ్డి హాస్పిటల్ నుంచి, రా ఇదిగో ఇంటర్వ్యూ ఉంది రేపు రా అంటే ఇంకా ఫ్రెండ్కి చెప్పా, సరే రా వెళ్ళు అన్నాను. ఇంటర్వ్యూకి వెళ్ళా, ఇంటర్వ్యూ ఫేస్ చేసా. కానీ వాళ్ళు ఇంటర్వ్యూలో నన్ను ఏం అడగలేదు, నా అడ్రస్ అడిగారు అంతే. అంబులెన్స్ డ్యూటీ ఉంది చేస్తామన్నారు, చేస్తానన్నాను. ఓకే నీకు ఇంజక్షన్ చేయడం వచ్చా అంటే చేస్తానన్నా. ఇంకా ఓకే నీకు జాబ్ వచ్చేసినట్టే అన్నారు. ఓకే జాబ్ వచ్చేసింది, ఓకే మరి నాకు తినడానికి ఏంది, రూమ్ ఎక్కడ ఉండాలి అని నేను ఆలోచన చేస్తున్నా. తర్వాత వాళ్ళే చెప్పారు, ఇదిగో నీకు క్యాంటీన్లో ఫ్రీ భోజనం, ఇదిగో హాస్టల్ రూమ్ చూపిస్తాను. హాస్టల్లో అది మల్లారెడ్డి చాలా పెద్ద కాలేజ్, అది దాదాపు 200 ఎకరాల్లో ఉంటుంది. అది medical college, hospital, nursing college, dental college అన్నీ ఉంటాయన్నమాట. అక్కడ పెద్ద రూమ్లో, అపార్ట్మెంట్ రూమ్లో నాకు ఒక బెడ్రూమ్ రూమ్ ఇచ్చి నాకు సపరేట్గా రూమ్ చూపించి, ఇదిగో ఇదే నీ రూము, దీంట్లో నువ్వు ఉండు అని చెప్పి రూమ్ చూపించి, క్యాంటీన్ ఇదిగో డైలీ నీకు ఫ్రీ భోజనం, 3 పూటలు ఫ్రీ భోజనం అని చెప్పి క్యాంటీన్ చూపించి, డ్యూటీలో జాయిన్ అవుతావు అంటే ఇప్పుడే జాయిన్ అవుతా అన్న. ఇంక యూనిఫామ్ కూడా ఇచ్చేశారు. ఇంకా ఎమర్జెన్సీ అండ్ క్యాజువాలిటీలో అంబులెన్స్ డ్యూటీగా నన్ను జాయిన్ చేసుకున్నారు. నేను చదువుకుంది ఏంటి బీ ఫార్మసీ, కానీ నా డ్యూటీ అంబులెన్స్. నేను ఇంకా ఆ టైంలో నేను ఇంట్రెస్ట్ పడి ఇంజెక్షన్ చేయడం, ఇవన్నీ క్యాన్లు వేయడం మొత్తం నేర్చుకున్నా. ఎమర్జెన్సీలో కేసులు టేకప్ చేయడం అన్నీ నేర్చుకున్నాను. ఐసీయూలో కూడా కేసులు టేకప్ చేయడం నేర్చుకున్నాను. తర్వాత అక్కడే అలా కొన్ని నెలలు అక్కడే ఉన్నాను. తర్వాత అక్కడ ఈ హోదా రావడంతో నేను నాలో ఒక గర్వం వచ్చేసి, ఇంకా మేము కొంతమంది అమ్మాయిలతో ఫ్రెండ్షిప్, అక్కడ కొంతమంది నర్సింగ్ అమ్మాయిలతో ఫ్రెండ్షిప్ చేస్తూ హైదరాబాద్ మొత్తం తిరగడం, గోల్కొండ, లుంబిని పార్క్, చాలా చాలా ఏరియాలో తిరిగాం. అన్నీ గుర్తులేదు కానీ చాలా ఏరియాలో మేము తిరిగాం. తిరిగి తిరిగి ఇంకా ఎంజాయ్ చేస్తున్నాం. ఇంకా నా లైఫ్ సూపర్ అనుకున్నా నేను. ఇంకా నేనైతే అప్పటికి అప్పుడు నేనేమో యేసు ప్రభువుని మర్చిపోయాను. ఇలా ఉన్నానమాట. రోజు అలా చేయడం, అమ్మాయిలతో తిరగడం, అంటే అమ్మాయిలతో అయితే పాపం అయితే చేయలేదు కానీ వాళ్ళతో తిరగడం, వాళ్ళతో జాలీగా ఉండడం, హ్యాపీగా ఉండడం. అలా ఒక పెళ్ళికి వెళ్ళాము, పెళ్ళిలో ఎంజాయ్ చేసాం, డ్యాన్స్ చేసాం, చాలా చాలా ఇలా చేసాం అన్నమాట. అల్లరి అల్లరి. ఇంకా దేవుడు ఏమనుకున్నాడో కానీ ఒక్కసారిగా నా ప్లేట్ అలా మార్చేశాడు. ఈడు ఇక్కడుంటే ఈడు చెడిపోతాడు అనుకున్నాడేమో కానీ ఇంకా నాలో ఒక అతను వచ్చి, ఇదిగో ఈ హాస్పిటల్లో నీకు నెలకు 10,000 ఇస్తున్నారు, నీకు గుంటూరులో రమేష్ హాస్పిటల్ అని కొత్తగా ఓపెన్ చేశారు, అక్కడ వెళ్తే నీకు నెలకు 25,000 ఇస్తారు నీకు అన్నారు. అవును కదా, ఇక్కడైతే తక్కువ, అక్కడ బాగా డబ్బులు సంపాదించవచ్చు అని ఇంకా రిజైన్ చేసి వెనక ముందు ఆలోచన చేయకుండా రమేష్ హాస్పిటల్లో వచ్చా. వాళ్ళేమో చూశారు, అన్నీ చూశారు, క్యాష్ బిల్లింగ్ చూసి నాకు జాబ్ ఇవ్వమని చెప్పారు. నీకు జాబ్ లేదన్నారు డైరెక్ట్గా. ఇంకా అక్కడితో నేను ఇంటికి వచ్చేసి లగేజ్ తీసుకొని అక్కడ జాబ్ పోయి ఇటు పోయి అన్నీ పోయి అని కొన్ని ఇంటి దగ్గర వచ్చి, ఇంటి దగ్గర నుంచి మా దగ్గరలో ఉన్న విన్నిగొండలో కొన్ని హాస్పిటల్లో అక్కడ చేశాను. హాస్పిటల్లో చేస్తూ అలాగ ఉన్నాను. అక్కడ కూడా నా బుద్ధి మారలేదు. చెడ్డ తలుపులు, చెడు ఆలోచనలు, పాపపు ఇవన్నీ నాలో ప్రవేశించాయి అన్నమాట. నేను డిగ్రీ పూర్తి అయ్యేదాకా ఈ యేసు ప్రభు తెలుసుకో ముందు దాకా నేను పర్ఫెక్ట్. ఈ తర్వాత ఈ విగ్రహారాధనని, పాపం అని ఇవన్నీ నాలో ప్రవేశించాయి. ఇంకా నేను ఇంకా చెడ్డ తలుపులు ఎక్కువ కలిగి ఉండడం, పాపాల్లో ఆలోచన చేయడం, ఇలాగే నా జీవితం ఉంది. అప్పుడు నాకు ఒక భయంకరమైన జ్వరం వచ్చింది. జ్వరం వచ్చి తర్వాత నాకు లంగ్ ఇన్ఫెక్షన్ అయింది, నేను వీక్ అయిపోతున్నా, నా చేతులు నా కాళ్ళు సన్నబడిపోతున్నాయి, నేను ఇంకా వీక్ అయిపోతున్నాను. అప్పుడు నాకెందుకు ఇలా జరుగుతుందని అనుకున్నాను. తర్వాత మళ్ళా రియలైజ్ అయ్యి మా వినుకొండ నుంచి మా ఇంటికి వచ్చేసాను. వచ్చేసి రియలైజ్ అయిపోయి నేను తప్పు చేస్తున్నాను, మళ్ళా తప్పు మీద తప్పు చేస్తున్నాను అనుకుని ప్రభా నన్ను క్షమించని చెప్పేసి మా ఊర్లో చర్చికి వెళ్ళాను. మా ఊర్లో చర్చి పాస్టరు మానేశారు. తర్వాత పక్క ఊరు సోమనాథ్ తండ ఆ ఊరికి వెళ్ళడం స్టార్ట్ చేశాను. అక్కడైతే పాస్టర్ గారిని అడిగాను, ఇమాన్యుల్ పాస్టర్ అని. ఆయన నాకు బైబిల్ కావాలంటే పెద్ద బైబిల్ ఇచ్చాడు. ఆ కొత్త నిబంధన పాత నిబంధన కలిగిన బైబిల్. ఆ బైబిల్ ఇచ్చి ఇది చదువుకో అన్నాడు. ఆ బైబిల్ నేను అప్పటి నుంచి స్టార్ట్ చేశా. ఆ ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ప్రతి అధ్యాయం చదవడం, దాంట్లో ఉన్న అర్థాన్ని తెలుసుకోవడం స్టార్ట్ చేశా. అప్పుడు దాకా నేను యేసు ప్రభు నిజమైన దేవుడు అని అనుకునేవాడిని. కానీ నేను వాక్యం చదవలేదు, రక్షణ అంటే తెలీదు, మారు మనసు అంటే తెలీదు. అప్పుడు దాకా అలాగే సాగింది. తర్వాత ఎమ్మటనే ఇంకా ఇప్పటికే చాలా లేట్ చేశాను, ఇప్పటికే చాలా కోల్పోయాను, నష్టపోయాను అని నేను ఎమ్మటనే బాప్తిసం కూడా తీసుకున్నాను, వెనక ముందు ఆలోచన చేయకుండా. ఇంకా మా పేరెంట్స్ కూడా తెలియదు నేను బాప్తిసం తీసుకుంది. బాప్తిసం తీసుకొని ఇంకా బయటకు వచ్చాను. నేను బాప్తిసం తీసుకున్నాను, ఇంకా చర్చికి ఇంకా వేటిలో పాల్గొనంటే అప్పటి నుంచి నాలో నాకు మా కుటుంబం నుంచి మా ఇరుగు పొరుగు వాళ్ళ నుంచి నాకు వ్యతిరేకత మొదలైంది. అప్పుడు నాకు భయంకరమైన శ్రమ స్టార్ట్ అయింది. తర్వాత ఈ ముందున్న శ్రమ కంటే తర్వాత కలిగిన శ్రమ భయంకరమైన, బహు భయంకరమైన దుష్టులతో యుద్ధం, మనుషులతో యుద్ధం, పెద్ద మనుషులతో యుద్ధం, ఇరుగు పొరుగు వారితో యుద్ధం, చాలామందితో యుద్ధం, యుద్ధం, యుద్ధమే నా జీవితం. ఎలా జరిగింది. దీని తర్వాత నా జీవితం, ఈ మొత్తం జీవితం, నా సాక్షి జీవితం పార్ట్ 3లో నేను మీకు మీ ముందు వచ్చి నా సాక్షి జీవితం తెలియపరుస్తాను. అందరికీ వందనాలు.